Hi viewers, IPL 2025 mega auction almost complete అవబోతుంది. అయితే ఈ వీడియోలో ఏ జట్టుకి ఎవరు కెప్టెన్లుగా ఉండబోతున్నారు అనేది డిస్కస్ చేద్దాం. ముందుగా Chennai Super Kings. Chennai Super కింగ్స్కి రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్గా ఉండడం దాదాపు ఖాయమే. ఆల్మోస్ట్ రుతురాజ్ గైక్వాడ్ ఉంటాడు. అయితే లాస్ట్ సీజన్ రుతురాజ్ గైక్వాడ్ సిఎస్కేని ప్లే ఆఫ్స్కి చేర్చలేకపోయాడు.
అవును.
మరి ఈసారి రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీలో సిఎస్కే ప్లే ఆఫ్స్ చేరుతుందనుకుంటున్నాం, చేరదాం అనుకుంటున్నాం?
అసలు అక్కడ రుతురాజ్ గైక్వాడ్ అనే దానికంటే ఎంఎస్డి ఉన్నాడు. He will train. కెప్టెన్కి, సిఎస్కే కెప్టెన్గా ఎవరు వ్యవహరించినా కానీ వెనకుండి నడిపించేది మహేంద్ర సింగ్ ధోని మాత్రమే.
యా,
సో ధోని అక్కడ గేమ్ ప్లాన్ చేస్తాడు కూల్గా.
సో ధోని మెంటర్షిప్లో ఈసారి ఖచ్చితంగా రుతురాజ్ గైక్వాడ్ మరింత ఎక్స్పర్టైజ్ సాధించి మరింత గేమ్ స్ట్రాటజీస్ ప్లే చేస్తాడని అనుకుందాం.
అవును, ఎందుకంటే లాస్ట్ సెషన్లో పాయింట్స్ టేబుల్లో 5వ ప్లేస్కే పరిమితం అయిపోయారు వాళ్ళు.
యా,
14 మ్యాచ్ల్లో 7 గెలిచారు, 7 ఓడిపోయారు. సో ఈసారి బెటర్ పర్ఫార్మెన్స్ Chennai Super Kings నుంచి వచ్చిద్దని అనుకోవాలి.
ఇక Sunrisers Hyderabad మన హోమ్ టీమ్. హోమ్ టీమ్కి కెప్టెన్గా ఎవరు ఉంటున్నారు అందరికీ తెలిసిందే, Pat Cummins. Pat Cummins last season మీకు గుర్తే ఉండే ఉంటుంది, ఆల్మోస్ట్ దారుణమైన పర్ఫార్మెన్స్ ఎస్ఆర్హెచ్.
అవును అవును, ఫైనల్కి తీసుకొచ్చారు.
అలాంటి పొజిషన్ నుంచి ఫైనల్స్కి తీసుకెళ్ళాడు. So Pat Cummins is the proven captain.
Yes,
So ఈసారి ఎస్ఆర్హెచ్ పరిస్థితి ఎలా ఉంటుంది ప్యాట్ కమిన్స్?
కమింగ్స్ ఉన్నాడు, కమింగ్స్తో పాటు హెన్రిచ్ క్లాసెన్ ఉన్నాడు. ఇద్దరు కూడా ది బెస్టే. కమింగ్స్ ఏమన్నా సైడ్కి తప్పుకున్నా కానీ, ఒక ఇంజురీ ఒక 1 or 2 games ఆడకపోయినా కానీ క్లాసెన్ దాన్ని కవర్ చేసేస్తాడు. సో ఎస్ఆర్హెచ్ ఈసారి గట్టిగా ప్లాన్ చేసుకుంది. కావ్య కూడా ఆచితూచి పిక్ చేసింది మొత్తాన్ని. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే భువనేశ్వర్ కుమార్ని వీళ్ళు వదిలేసుకున్నారు. సో ఒక మంచి బౌలర్ వెళ్ళిపోయాడనే చెప్పుకోవాలి.
ఓకే,
బట్ ఎస్ఆర్హెచ్ టీం అయితే గట్టిగా స్ట్రాంగ్గానే కనిపిస్తూ ఉంది.
యా, అలానే ఇంకా Mumbai Indians చూసినట్టయితే తెలుసు, Mumbai Indians అంటే రోహిత్ శర్మ, రోహిత్ శర్మ అంటే Mumbai Indians.
ఎస్,
అసలు ఆల్మోస్ట్ ముంబై ఇండియన్స్కి అత్యధిక కప్స్ ట్రోఫీలు సాధించిన కెప్టెన్ రోహిత్ శర్మ.
అవును
అతన్ని పక్కన పెట్టి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ చేసింది. బట్ లాస్ట్ సీజన్ తెలిసిన విషయమే, హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో ముంబై ఏమాత్రం కూడా ఇంపాక్ట్ చూపించలేకపోయింది.
అవును అవును.
మరి ఈసారి హార్దిక్ పాండ్యాని ఉంచుతారా, వేరే ఎవరైనా ఆప్షన్ ఉన్నారా?
ఇక్కడ ముంబై లాస్ట్ సీజన్ చూసుకున్నట్టయితే పాయింట్స్ టేబుల్లో లాస్ట్లో ఉంది హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో. ఇది కెప్టెన్కి రోహిత్ శర్మకి మధ్య ఏమైనా గ్యాప్ వచ్చిందా అనే సందేహాలు కూడా చాలా వ్యక్తమైనాయి. కానీ ఈసారి హార్దిక్ పాండ్యానే మళ్ళీ కెప్టెన్గా కొనసాగితే కనుక రోహిత్ శర్మ వెనక నుంచి చాలా కీలక పాత్ర పోషించాల్సి ఉంది. ఎలాగైతే చెన్నై సూపర్ కింగ్స్కి ధోని ఉంటాడు, ముంబై ఇండియన్స్కి అలా కీ రోల్ని రోహిత్ శర్మ ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది.
యా, అయితే ఈసారి Mumbai Indians సూర్యకుమార్ యాదవ్ని కూడా కెప్టెన్గా చేస్తుందేమని చెప్పి కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరి చూడాలి, హార్దిక్ పాండ్యా చేతిలో ఉంటుందా కెప్టెన్సీ పగ్గాలు, లేకపోతే సూర్యకుమార్ యాదవ్ చేతిలోకి వెళ్తుందో మనం
చూడాలి. కొన్ని మ్యాచెస్ రన్ అయితే కానీ
మేబీ ఆ మ్యాచ్లో సీజన్ స్టార్ట్ కాకముందే డెసిషన్ తీసుకోవచ్చు, చెప్పలేం.
అవును.
ఇక Gujarat Titans విషయానికి వస్తే శుభ్మన్ గిల్ లాస్ట్ సీజన్ ఏమి అంత ఇంపాక్ట్ చూపించలేకపోయాడు.
ఎస్, అవును
బట్ బెస్ట్ ఓపెనర్ శుభ్మన్ గిల్ ఇప్పుడిప్పుడే తన కెరీర్లో రాటు తేలుతున్న క్రికెటర్.
అవును.
సో నాకు తెలిసి శుభ్మన్ గిల్నే కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి.
వీళ్ళ దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది, రషీద్ ఖాన్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. చూడాలి మరి గేమ్ స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళు ఎలాంటి ప్లాన్ చేస్తారు ఏంటనేది. కానీ లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ వీళ్ళు పాయింట్స్ టేబుల్లో లాస్ట్ నుంచి థర్డ్ ప్లేస్లో ఉన్నారు. 14 మ్యాచ్లు ఆడితే కేవలం 5 మ్యాచ్లు మాత్రం విన్ అయ్యారు, 7 మ్యాచ్లు ఓడిపోయారు.
ఇక Rajasthan Royals చూసినట్టయితే రాజస్థాన్ రాయల్స్లో Sanju Samson is the most consistent captain ever.
yes. Yes.
ఎందుకంటే back to back matches win అయ్యాడు లాస్ట్ సీజన్లో సంజు సామ్సన్ కెప్టెన్సీలో.
అవును. అవును.
వికెట్ల వెనక ఉండి స్ట్రాటజీస్ ప్లేస్ చేయడంలో సంజు సామ్సన్ దిట్ట.
అవును.
సో సంజు సామ్సన్ ఈసారి Rajasthan Royals కెప్టెన్గా ఉండబోతున్నాడని చెప్పి చాలామంది అంటున్నారు.
అవును. వీళ్ళకి సంజు శాంసన్‌తో పాటు ఇంకా యశస్వి జైస్వాల్, ధ్రువ్ జురేల్, రియాన్ పరాగ్, సందీప్ శర్మ, చాలా అసలు వీళ్ళ టీం చూసుకున్నట్టయితే చాలా గట్టిగా ఉంది. అందరూ కెప్టెన్సీ వ్యవహరించడానికి సరిపడా ప్లేయర్సే. ఇన్కేస్ సంజు శాంసన్‌కి ఇవ్వని పక్షంలో ఆల్టర్నేటివ్‌గా వీళ్ళ దగ్గర చాలా పెద్ద స్క్వాడే ఉందని చెప్పుకోవాలి. కానీ సంజు శాంసన్ ధోని ఒకనొక స్టేజ్‌లో సంజు శాంసన్ చూస్తున్నట్టు ధోనిని చూస్తున్నట్టే ఉండిద్ది మీరు చెప్పినట్లు. ఎందుకంటే స్టెంప్స్ వెనక ఉండి బాల్‌ని పిక్ చేయడంలో చాలా క్విక్ యాక్షన్ ఉండిద్ది.
ఎస్. ఇక Lucknow Super Giants LSGకి ఆల్మోస్ట్ కెప్టెన్ లేడు నిన్నటి దాకా. కానీ నిన్న వేలంలో తుఫాన్ లాంటి బిడ్డింగ్ ఒకటి జరిగింది.
అవును.
అదే 27 కోట్లు పెట్టి రిషబ్ పంత్ని కొనుగోలు చేశారు.
రిషబ్ పంత్‌ని.
ఇక యునానిమస్ కెప్టెన్ రిషబ్ పంత్. ఎందుకంటే అంతకుముందు కేఎల్ రాహుల్ వికెట్ కీపర్ ఆయనే ఉండేవాడు, కెప్టెన్గా కూడా ఆయనే ఉండేవాడు.
యెస్. అవును.
బట్ చాలామంది అంటూ ఉండేవాళ్ళు ఎల్ఎస్జికి కేఎల్ రాహుల్కి మధ్య కాస్త డిఫరెన్సెస్ వచ్చాయి, అందుకే కేఎల్ రాహుల్ వెళ్ళిపోయాడని చెప్పి చాలామంది క్రిటిక్ విశ్లేషకులు వాళ్ళందరూ అంటూ ఉన్నారు.
అవును. యెస్. అవును.
సో ఈసారి అందుకే రిషబ్ పంత్ని తీసుకొచ్చింది ఎల్ఎస్జి అని చెప్పి చాలామంది అంటున్నారు.
అవును. అవును. రిషబ్ పంత్‌తో పాటు వీళ్ళు ఇక్కడ ఇంకో పిక్ కూడా చేశారు. ఆ టీమ్‌కి నికోలస్ పురాన్ ఉన్నాడు. 21 కోట్లు పెట్టి అతన్ని పిక్ చేశారు. ఇన్ కేస్ పంత్ ఏమన్నా ఫెయిల్ అయితే ఇతన్ని కెప్టెన్‌గా రన్ చేసుకోవడానికి వీళ్ళు స్ట్రాటజీ ఏమన్నా అప్లై చేస్తున్నారేమో చూడాలి.
అయితే జరగకపోవచ్చు. ఎందుకంటే నికోలస్ పూరన్ మంచి హిట్టరే, మంచి ఫీల్డరే.
అవును.
బట్ నికోలస్ పూరన్ ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇన్కన్సిస్టెన్సీ అనేది నికోలస్ పూరన్లో పెద్ద ప్రాబ్లం.
అవును. యెస్.
ఏ మ్యాచ్లో ఆడతాడో, ఏ మ్యాచ్లో డక్అవుట్ అవుతాడో అసలు ఎవరికీ తెలియదు, అది ఫ్రాంచైజీ కూడా తెలియదు. బట్ ఎల్ఎస్జి ఏంటంటే అతని మీద గుడ్డి నమ్మకం పెట్టేసుకుంది అనుకోవచ్చు.
అవునవును.
యా.
వీళ్ళ లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ కూడా యావరేజ్ మీదే ఉంది. అంటే లాస్ట్ ఇయర్ పాయింట్స్ టేబుల్లో వీళ్ళు 7వ స్థానానికి పరిమితమయ్యారు. 14 మ్యాచ్ల్లో 7 మ్యాచ్లు ఆడారు. 7 మ్యాచ్లు ఓడిపోయారు.
సో ఈసారి Punjab Kings కెప్టెన్ చూసినట్టయితే Punjab Kings అత్యధిక పర్స్ వాల్యూతో వేలంలోకి దిగింది.
యెస్.
తెలిసిన విషయమే. కేకేఆర్కి లాస్ట్ టైం కప్ అందించిన శ్రేయస్ అయ్యరే ఈసారి పంజాబ్ కింగ్స్కి కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు అంటున్నారు.
శ్రేయస్ అయ్యర్‌ని పిక్ చేసుకున్నారు. అవును. వీళ్ళకి చాలా ఆప్షన్ ఉంది. అర్షదీప్ ఉన్నాడు, చాహల్ ఉన్నాడు. వీళ్ళ స్క్వాడ్ కూడా చాలా గట్టిగానే ఉంది.
ఎస్.
కానీ చూడాలి, మాక్సిమం శ్రేయస్ అయ్యర్‌ని వీళ్ళు కంటిన్యూ చేసే అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళు లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ వీళ్ళది లాస్ట్ నుంచి 2వ ప్లేస్, అంటే 9వ ప్లేస్కి పరిమితమయ్యారు. 14 మ్యాచ్లు ఆడితే కేవలం 5 గెలిచారు.
ఇక Delhi Capitals చూసినట్టయితే ఢిల్లీ క్యాపిటల్స్కి ఉన్న ఒకే ఒక కెప్టెన్ ఆప్షన్ కేఎల్ రాహుల్.
యెస్.
కానీ చాలా తక్కువ ధరకే ఢిల్లీ క్యాపిటల్స్కి కెప్టెన్ దక్కాడు అనుకోవచ్చు. ఎందుకంటే 14 క్రోర్సే కేఎల్ రాహుల్కి.
అవును.
అయితే KL Rahul already proven captain, బాగానే కెప్టెన్సీ బాగుంటుంది, మంచి ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కూడా.
అవును. అవును.
సో కేఎల్ రాహుల్ ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ని ఎలా డీల్ చేయబోతున్నాడు కెప్టెన్సీ?
అసలు Delhi Capitals విషయంలో చాలా వివాదమే జరిగిందనుకోండి. పంత్ బయటకు రావడానికి కారణం నేను డబ్బు కోసం అయితే ఢిల్లీతో ఆడట్లేదని చెప్పాడు. కేఎల్ రాహుల్ని ఈ టైంలో ఢిల్లీకి పిక్ చేసుకున్న మూమెంట్లో ఇన్ కేస్ కేఎల్ రాహుల్కి ఇవ్వని పక్షంలో కూడా వాళ్ళకి అక్షర్ పటేల్ రూపంలో ఇంకొక ప్లేయర్ ఉన్నాడు. మరి అతనికి కెప్టెన్సీ ఇస్తుందా లేదంటే కేఎల్ రాహుల్నే కంటిన్యూ చేస్తుందా అనేది గేమ్ స్టార్ట్ అయినాక కానీ తెలియదు.
ఇక చాలామంది ఫేవరెట్ టీం ఆర్సీబీ గురించి చెప్పుకుందాం. ఆర్సీబీకి ఫ్యాఫ్ డూప్లెసిస్ పాత సీజన్లో కెప్టెన్గా వ్యవహరించాడు.
అవును.
బట్ ఈసారి ఫ్యాఫ్ డూప్లెసిస్ ఆర్సీబీ తరపున లేడు.
అవును.
సో మళ్ళీ విరాట్ కోహ్లీ, కింగ్ కోహ్లీకే ఆర్సీబీ కెప్టెన్సీ బాధ్యతలు వస్తాయని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును.
నాకు తెలిసి 100% విరాట్ కోహ్లీ మళ్ళీ కెప్టెన్సీగా బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది.
అవును. ఎందుకంటే ఇప్పటివరకు ఆ టీం టైటిల్ అనేది చూడలేదు, టైటిల్ని ఎప్పుడు ముద్దాడలేదు. సో ఎప్పుడు తీరని కలలా ఉన్న టైటిల్ని కోహ్లీ దాన్ని తీర్చుకోవడానికి తహతహలాడుతూ ఉన్నాడు. ఇప్పటికే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విజృంభించిన కోహ్లీని మనం చూసాం. సో నెక్స్ట్ కూడా రేపు ఐపీఎల్ స్టార్ట్ అయితే మన పిచ్ల మీద వేరే తాండవం చేస్తాడు. ఈసారి ఖచ్చితంగా కప్పు కొడతాడనే భావనలోనే ఫ్యాన్స్ ఉన్నారు. ఈసారి కప్పు నమ్దే అనే టైటిల్ని, హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేయడానికి అందరు రెడీగా ఉన్నారని చెప్పుకోవాలి.
Kolkata Knight Riders captaincy బాధ్యతలు ఎవరు స్వీకరించే అవకాశం ఉంది?
శ్రేయస్ అయ్యర్ని కేకేఆర్ వదిలేసింది. ఈ మూమెంట్లోనే పంత్ లేదా కేఎల్ తీసుకుంటారని కూడా ఊహించారు. ఎందుకంటే వీళ్ళ మధ్య టఫ్ ఫైట్ జరిగింది. అనూహ్యంగా వెంకటేష్ అయ్యర్ని పిక్ చేశారు వీళ్ళు.
ఎస్, సో వెంకటేష్ అయ్యర్కి లభిస్తుందా కెప్టెన్సీ బాధ్యతలు, లేకపోతే కొంచెం ఎక్స్పీరియన్స్డ్ ఆల్రౌండర్ ఉన్న రసెల్కి ఇస్తారా?
వీళ్ళు ఫస్ట్ పిక్ చేసుకోవడమే కెప్టెన్ కోసం, కెప్టెన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు పిక్ చేసుకున్నారు. సో రసెల్ అయినా అయ్యర్ అయినా, కానీ అయ్యర్ని వీళ్ళు 23 కోట్ల 75 లక్షలు పెట్టి వీళ్ళు పిక్ చేసుకున్నప్పుడు అయ్యర్ మీద వీళ్ళు బాధ్యతలు పెట్టే అవకాశం ఉంది. కానీ కేకేఆర్ స్ట్రాటజీ ఎలా ఉందనేది గేమ్ స్టార్ట్ అయినా కానీ చెప్పలేము.
అయితే కొంచెం ప్రశ్నార్థకంగా మారిన కెప్టెన్సీ ఇష్యూ కేవలం కేకేఆర్లోనే ఉంది అనుకోవాలి. సో ఓవరాల్గా ఏ ఫ్రాంచైజీకి ఏ కెప్టెన్ ఉంటారనే దానిపై కొంచెం బ్రీఫింగ్ అయితే మేము ఇచ్చాము.
ఎస్.
మీ ఫేవరెట్ ఫ్రాంచైజీ ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.